Praise the lord. మత్తయి సువార్త 20వ అధ్యాయం 32వ వచనం. వారిని పిలిచి ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించును గాక. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు యెరికో నుండి వెళ్ళుచుండగా బహుజన సమూహంలో ఆయన వెంట వెళ్ళారు. ఇగో త్రోవ పక్కన ఇద్దరు గుడ్డివారు యేసు మార్గం వెళ్ళుచున్న విని, ప్రభువా, దావీదు కుమారుడా, మమ్మల్ని కరుణించుమని కేకలు వేసిన. ఊరకుండా మన జనులు గద్దించరు కానీ వారు మరీ ఎక్కువగా కేకలు వేసాను. యేసు వారిని చూసి పిలిచి నిలిచి, నేను మీకేమి చేయగోరుచున్నాను అడగగా వారు, ప్రభువా, మా కన్నులు తెరవమన్నాను. కాబట్టి యేసు వారి మీద కనికరపడి కన్నులు ముట్టెను. వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళారు. ప్రభువుకు స్తోత్రం కలుగు. నిలిచాడు ప్రభు, స్తోత్రం. వారు పిలిచినప్పుడు యేసు ప్రభు నిలిచాడు. నువ్వు పిలిస్తే నిలిచే ప్రభు యేసు ప్రభు. ఆమేన్. వెళ్ళిపోయే దేవుడు కాదు, నిన్ను దాటిపోయే దేవుడు కాదు యేసు ప్రభు. నీ పరిచర్యను దీవిస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు, నీ సమస్తమును దీవిస్తాడు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుచున్నాడు. ఆయన నిలిచే దేవుడు, నీ పక్కన నిలిచే దేవుడు. ఆమేన్. నీ తోడుగా నిలిచే దేవుడు, నీ కుటుంబంలో నిలిచే దేవుడు, నీ సంఘంలో నిలిచే దేవుడు. విశ్వసించు, నమ్ము, ప్రార్థన చేయి. ఇద్దరు గుడ్డి వారి కన్నులు ఇదిగో దృష్టి పొందినారు, వారి చూపు పొందినారు. వారి జీవితంలో చేసిన అద్భుతం ప్రభు నీ జీవితంలో చేస్తాడు. ఆయన నిలిచి నీ కుటుంబంలో ఆశ్చర్యకార్యం చేస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించి మీ వెనుకలో నూరంతల ఫలింపచి యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు నామాన్ని సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930331. Praise the Lord. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును. ఆమేన్.